Nellore వేదాయపాలెంలోని సోమిరెడ్డి కార్యాలయంలో కోలాహలం. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన వారితో సందడి సందడి. సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు ఉమ్మడి nellore జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి తరలివచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, సోమిరెడ్డి అభిమానులు. విద్యార్థులకు ఉపయోగపడేలా పుస్తకాలు, పేదల కోసం దుప్పట్లు అందజేసి శుభాకాంక్షలు తెలియజేసిన పలువురు. మేఘా రక్తదాన శిబిరంలో రక్తదానం చేసి అభిమానం చాటుకున్న యువత. తన పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన యువతను ప్రత్యేకంగా అభినందించిన సోమిరెడ్డి. వియాని హోంలోని పలువురు చిన్నారులకు వినికిడి యంత్రాలు పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీ వైద్యుల విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ రాధాకృష్ణ.
పదవులు అలంకరించి నియోజకవర్గ ప్రజల అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేయాలని ఆకాంక్షిస్తూ నిండు మనసుతో మీకు జన్మదిన శుభాకాంక్షలు.
రోజు మా ప్రీతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని ఊర్లలో సేవా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మా యువత ఆధ్వర్యంలో ఒక రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేశాము. పెద్ద ఎత్తున యువత వచ్చి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. రానున్న సమ్మర్ని మనసులో పెట్టుకొని ఎక్కడైనా బ్లడ్ షార్టేజ్ వస్తుందనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక 16 మంది చిన్న పిల్లలకి డమ్ అండ్ డెఫ్, పుట్టినప్పటి నుంచే చెవిటి మూగ పిల్లలకి హియరింగ్ ఎయిడ్స్ కూడా ఈరోజు సోమిరెడ్డి గారి చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. అంటే సోమిరెడ్డి గారి జీవితం మొత్తం రాజకీయాల్లో ఒక సర్వేపల్లికి మాత్రమే అంకితమైంది. అదేవిధంగా ఎప్పుడు ఏ ఇబ్బందులు వచ్చినా, ఒకప్పుడు వరదలు వచ్చినా, తర్వాత సునామీ అప్పుడు కానివ్వండి, తర్వాత కోవిడ్ టైంలో కానివ్వండి, ఎప్పుడు పవర్లో ఉన్నా లేకున్నా, గెలిచినా ఓడినా ప్రజల్లో ఉండే వ్యక్తి, ప్రజల కోసం పాటుపడే వ్యక్తి. అటువంటి వ్యక్తికి మరిన్ని పుట్టినరోజులు జరగాలని చెప్పి ఆయన ప్రజాసేవలోనే చివరి వరకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు somireddy.com ఆయనకు సంబంధించి ఒక వెబ్సైట్ కూడా ఆయన చేతుల మీదుగా లైవ్ చేయడం జరిగింది. దాంట్లో పూర్తిగా ఆ 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానం మొత్తం దాంట్లో వివరించడం జరిగింది. ఆయన చిన్ననాటి జ్ఞాపకాల నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం మొత్తం దాంట్లో ఉంటుంది. దాంతోపాటు సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా దాంట్లో పొందుపరుస్తాము. త్వరలో దాన్ని కూడా వెబ్సైట్లో పెట్టే ఏర్పాటు చేస్తాము. మళ్ళీ మన కార్యకర్తలు, మన సర్వేపల్లి ప్రజానికం వాళ్ళ అర్జీలను కూడా ఆ వెబ్సైట్లోకి పెట్టే విధంగా కూడా ఒక ఫీచర్ని యాడ్ చేస్తాము. త్వరలో somireddy.com అందరికీ అన్ని విధాలా ఉపయోగపడేలా దాన్ని తీర్చిదిద్దుతాం. Thank you so much.